హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేనటువంటి వాళ్ళు ఏ ఏ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవాలి, అలాగే ఖచ్చితంగా బంగారం కొనాలా లేకపోతే ఏ వస్తువులు కొంటే అక్షయం అవుతుంది, అలాగే ఆ రోజు చేయవలసిన దానాలు, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అక్షయ తృతీయ అందరూ కూడా బంగారం కొనాలని ఆశపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో 1,00,000 రూపాయలు ఉన్న బంగారం కొనాలంటే అందరికీ సాధ్యం కాదు. మిడిల్ క్లాసుల వాళ్ళకి, అలాగే చిన్న తరగతుల వాళ్ళకి అందరికి కూడా బంగారం కొనుక్కోవాలని ఆశ ఉంటుంది. కానీ 1,00,000 రూపాయలు పెట్టి మనం కొనే స్థితిలో ఇప్పుడు లేము. ఒకవేళ మీ దగ్గర డబ్బు ఉందంటే ఖచ్చితంగా మీరు బంగారం అనేది కొనుగోలు అనేది చేసుకోవచ్చు. ఈ ఖచ్చితంగా బంగారం కొనండి అని ఏ శాస్త్రంలో కానీ ఎక్కడ నియమం కానీ మనకు లేదు. కాబట్టి బంగారం కొనాలని ఖచ్చితమైనటువంటిది మనకు ఎక్కడ చెప్పలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకొని గమనించి ఆ రోజు ఏ ఏ వస్తువులు కొనుక్కోవాలో మీరు గుర్తుపెట్టుకొని కొనుక్కోండి. అంతేకాని బంగారం కొనాల్సిన అవసరమే లేదు. ఆ రోజు ముఖ్యంగా మనం కొనుక్కోవాల్సిన కొన్ని వస్తువులు ఏంటంటే ఉప్పు. ఉప్పు లక్ష్మీ స్వరూపం కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు ఉప్పు అనేది కొనుగోలు చేయండి. ఆ తర్వాత పసుపు, ఉప్పు, పసుపు, చీపురు ఈ మూడు కొంటే సరిపోతుంది. ఎందుకంటే మూడు కూడా శుభప్రదం, లక్ష్మీప్రదం. కాబట్టి బంగారం కొనలేనటువంటి వాళ్ళందరూ కూడా ఈ మూడు వస్తువులు దృష్టిలో పెట్టుకొని కొనుగోలు అనేది చేయండి. అలాగే మీరు కొనకూడని కూడా కొంచెం చెప్తాను. ఇనుముతో కూడినటువంటి వస్తువులు, అలాగే అంటే స్టీలు కానీ లేకపోతే ఇనుప వాటితో తయారు చేయనటువంటి ప్లాస్టిక్ కానీ ఇలాంటి వస్తువులు మాత్రం ఆ రోజు మీరు దయచేసి కొనకండి. ఇంకా మట్టి ప్రమిదలు కొనుక్కుంటే చాలా మంచిది. మట్టి ప్రమిదలు, మట్టి కుండలు ఇలాంటివి కూడా కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే దానం చేయవలసిన వస్తువులు ఏది చేసినా ఆ రోజు అక్షయమై నిలుస్తుంది. కాబట్టి అందరు బంగారం కొంటే మనకు భవిష్యత్తులో ఉపయోగపడుతుందని ఆ విధంగా చెప్తారే కానీ ఖచ్చితంగా బంగారం కొనాల్సిన అవసరం లేదు. కాబట్టి అందరు కూడా ఆ రోజు మీరు దానం చేయండి.
మంచినీటి కుండను కానీ, మజ్జిగ కానీ, లేదంటే చెప్పులు కానీ, వస్త్రాలు కానీ ఏదైనా సరే మీకు చేతనైనంతలో దానం అనేది చేయండి. అది వస్తువు రూపేణా కావచ్చు, ధన రూపాన కావచ్చు, గింజల రూపంలో కావచ్చు, ఎలా అయినా సరే మీరు దానం అనేది చేయండి. ఆ తర్వాత పూజ అందరికీ తెలిసిందే కదా. చిన్న చిన్న పరిహారాలు అవన్నీ కూడా మన వీడియోలో నేను ఇంతకు ముందే అప్లోడ్ చేశాను. ఆ రోజు అమ్మవారికి లవంగాలు వేసి ఒక చిన్న దీపం అనేది పూజా మందిరంలో పెట్టండి. అలాగే తమలపాకులు తీసుకొచ్చి తమలపాకు మీద ఓం కాని శ్రీ కాని రాసి ఆ యొక్క తమలపాకును ఫోల్డ్ చేసి పూజా మందిరంలో పెట్టినట్టయితే మనకు లక్ష్మి కటాక్షం అనేది మనకు కలుగుతుంది. అలాగే మల్లెపూలతో పూజ చేయండి. మల్లెపూలు సువాసన భరితమైనటువంటి మల్లెపూలు తీసుకొని వచ్చి 108 మల్లెపూలతో ఒక్కొక్క అష్టోత్తరం చదువుతూ కూడా లక్ష్మీ పూజ అనేది చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రోజు మీరు ఇనుము వస్తువులు అనేది కొనకూడదు. ఇనుము వస్తువులు దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇనుము వస్తువులు ఏంటి, ఏదైనా కావచ్చు, స్టీలు కానీ ఇలాంటివన్నీ కూడా. అవి కొంటే జ్యేష్ఠాదేవితో సమానం. మన ఇంట్లోకి ఆ రోజు దరిద్రం మనము చేతులారా తెచ్చుకున్నట్టే. కాబట్టి వీలైనంతగా అలాంటి వాటికి దూరంగా ఉండండి. అలాగే ఉప్పు, పసుపు ఇలాంటి మాత్రం ఖచ్చితంగా కొనుగోలు చేయండి. ఇదండి సింపుల్ వీడియో. అలాగే మీరు ఆ రోజు గుడికి కానీ లేదంటే ఓల్డేజ్ హోమ్స్ ఉంటాయి కదా, అనాథాశ్రమాలకు కానీ వెళ్ళి చేతనైతే సహాయం చేయండి. బీద వాళ్ళకి అన్నదానం పెట్టించండి. అలాగే వస్త్రాలు ఇప్పించండి. ఎండలకాలం కాబట్టి మంచినీటి కుండను దానం చేయండి. ఇవన్నీ చేయటం వల్ల మీరు చేసే దానం కానీ ఏదైనా సరే అది అక్షయం అనేది అవుతుంది. 10 కాలాల పాటు నిలిచి ఉంటుంది. అంతేగాని అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా బంగారం కొనాల్సిన అవసరమే లేదు. ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ 10 రూపాయలు ఇస్తే ఉప్పు ప్యాకెట్ వస్తుంది, 10 రూపాయలు ఇస్తే మనకు పసుపు ప్యాకెట్ వస్తుంది. ఇలాంటివి తెచ్చుకొని శుభ్రంగా ఆ రోజు ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకొని అష్టోత్తరం చదువుకొని మీరు నిండుగా లక్ష్మీదేవిలాగా అలంకరణ చేసుకొని, అంటే పట్టు చీరలు కట్టాల్సిన పని లేదండి. తలస్నానం చేసి మంచి చిరిగినవి కాకుండా మంచిగా ఉండేటువంటి వస్త్రాలు కట్టుకొని పూజ చేసి ఆ రోజు ప్రశాంతంగా ఉన్నట్టయితే, మీకు చేతనైనంతలో మీరు దానం చేసినట్టయితే ప్రశాంతంగా మీకు చేతనైన కాడికి మీరు ఆ రోజు దానం కానీ ఇవన్నీ చేసినట్టయితే చాలు. అంతేగాని హంగు ఆర్భాటాలకు అవసరమే లేదు. ఇదండి ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. అలాగే ముందుగా మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఆ లక్ష్మీదేవి మీ అందరి దగ్గర ఉండాలని, మీరు కోరుకున్నవన్నీ నెరవేరాలని, మీరు చేసే పని కూడా అక్షయంగా శాశ్వతంగా నిలబడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.